చూసినా లేటే. వస్తుందమ్మా వయ్యారి, ఎప్పుడు చూసినా లేటే. ఏంటి ఇంత లేటుగా వచ్చావు?
నీకేంటమ్మా, మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది. నేనేమో ఆ బండ మీద బాది బాది చేతులు నొప్పి పెడుతున్నాయి.
అవి అందరికి ఉండే బాధలే కదే బాబు.
ఊరుకో అమ్మ బాబు. నిజంగా చెప్పడం మర్చిపోయాను, ఆ సృజన లేదు, నేను ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తానంట, నేను పెద్ద షాడిస్టునంట.
నిజమే కదా.
ఏంటే అన్నావు?
లేదే, నువ్వు మంచిదానివని అంటున్నా.
ఏంటోనమ్మా, అందరి కళ్ళు నా మీదే.
అబ్బా, షాపింగ్కి లేట్ అయిపోతుంది.
వచ్చిందమ్మా వయ్యారి. ఏ బ్లెస్సీ, ఎక్కడికి వెళ్తున్నావు?
షాపింగ్కి వెళ్తున్నా.
ఇటు వచ్చి కూర్చో, మాతో మాట్లాడొచ్చు కదా.
అబ్బా, టైం అయిపోతుంది, నేను వెళ్ళాలి, చాలా పనులున్నాయి అక్కడ.
అబ్బా, వచ్చి కూర్చోవమ్మా.
సరే.
అమ్మా, దేవుణ్ణి నమ్ముకోండి అమ్మా.
పక్కెళ్ళు.
అమ్మా, దయచేసి దేవుణ్ణి నమ్ముకోండి అమ్మా.
వెళ్ళక్కడ నుంచి.
హే, ఇలా ఇవ్వి. వెళ్ళు.
ఏంటి నువ్వు అది తీసుకున్నావు, చెత్తబుట్టలో పడేయక?
ఆగే చెబుతాను. నేను ఇప్పుడు ఎలాగో షాపింగ్కి వెళ్తున్నాను కదా, తర్వాత డిన్నర్ చేస్తాను, తర్వాత చేతులు తుడుచుకోవడానికి పనికొస్తుంది.
అవును, చెప్పడం మర్చిపోయానే.
ఏంటది?
మన పక్కింటి ఝాన్సీ గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మాయి లేదు, మొన్నే కదా వచ్చి స్కూల్లో జాయిన్ చేశారు.
అవునే.
ఇప్పుడు చూస్తుంటే కాలేజ్కి వెళ్తుంది.
నేను చూసినప్పుడే స్కూల్కి వెళ్ళింది, అప్పుడే కాలేజీకి వెళ్ళిపోతుందా? కాలం ఎంత త్వరగా గడిచిపోతుందో.
అవునే, మనం రోజు రోజుకి ముసలి వాళ్ళం అయిపోతున్నాం అనిపిస్తుంది.
అవునే, నా గ్లామర్ కూడా తగ్గిపోతుంది.
అంటే మనం నిమిష నిమిషానికి చావుకు దగ్గర అవుతున్నామన్నమాట.
ఏంటి మరి, నా ఆస్తి నాతో రాదా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తి ఎక్కడదమ్మా?
నువ్వే లేనప్పుడు నీ ఆస్తులు ఎక్కడవమ్మా?
ఎక్కడికి జెర్సీ?
మూడో
అదేవే, మనం కూడా షాపింగ్కి వెళ్దాం. అదేదో 5 స్టార్ హోటల్ అంట.
నేను నిమిష నిమిషానికి చనిపోతున్నానా? చావుకు దగ్గర అవుతున్నానా? నా ఆస్తి నాతో రాదా? నేనేం చేయాలి? నాకేం అర్థం కావడం లేదు అసలు. కాసేపు పడుకుందాం.
నీ ఆయుష్కాలం ఎంత కొద్దిదో నీకు తెలుసా? ఆవిరి వలె మాయమైపోతావు. తరములు వెంబడి తరములు గతించిపోవచ్చున్నవి. అయ్యో, ఈ జీవితం ఎంత అల్పమైనది! సమయం పొట్టువలే గతించిపోవచ్చున్నది. సమయం పొట్టువలే గతించిపోవచ్చున్నది.
ఏంటి, నా ఆస్తి నాతో రాదా? నేను ఆవిరి వల్ల గతించిపోతున్నానా? నేనేం చేయాలి? నాకెవరు సహాయం చేస్తారు? అసలు నాకేం అర్థం కావడం లేదు. నాకు తెలిసిన సైంటిస్ట్ ఉన్నారు కదా, ఆమెను అడిగి చూద్దాం, ఆమె చెబుతారు. హాయ్ అండి.
హాయ్, కూర్చోండి.
నాకు ఒక చిన్న డౌట్ ఉంది, మీరు తీరుస్తారని వచ్చాను.
ఏంటమ్మా మీ డౌట్?
అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఈ సృష్టి ఎలా వచ్చింది?
నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఈ సృష్టిని చూడు, ఈ ఒక్కటి మాత్రం నిజం. ఈ సృష్టిని చూడు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వాటి స్థానంలో ఉంటూ వాటి పని అవి చేసుకుంటున్నాయి. అలాగే సముద్రపు లోతు, చెట్టు పెరిగే విధానం చూస్తుంటే ఈ సృష్టి అంతటి వెనకాల సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది.
అలా అయితే మనం ఎందుకు చనిపోతున్నాం? మనకి ఇష్టమైన వారు ఎందుకు చనిపోతున్నారు?
ఈ చావడాలు బతకాలు నాకేం తెలుసమ్మా, వెళ్ళి డాక్టర్ గారిని అడుగు.
సరేనండి.
ఆపరేషన్ చేసి చాలా లేట్ అయిపోయింది. ఛీ. అసిస్టెంట్, అసిస్టెంట్, ఒక్కొక్కరిని పిలు. అబ్బా, ఈ మా ఐదారు అసిస్టెంట్ ఎక్కడున్నాడో ఏంటో. ఛీ. రండమ్మా, నెక్స్ట్ ఎవరు? బా, కడుపు నొప్పి బాబోయ్. అబ్బా బా, అయ్యో ఏంటండి, వచ్చి కూర్చోండి. ఏంటి మీ ప్రాబ్లం?
కడుపు నొప్పి డాక్టర్.
ఏం తిన్నారేంటి?
నిన్న ఫంక్షన్కి వెళ్ళాను డాక్టర్, అక్కడ మేక కాళ్ళు తలకాయ తినేసాను డాక్టర్.
మిగతా పాటు కూడా తినాల్సింది, లేదంటే ఫీల్ అవుతుందేమో.
మర్చిపోయాను డాక్టర్.
సరే చెప్పు, ఎప్పుడు తిన్నావు?
నిన్న డాక్టర్.
ఏ టైము?
మధ్యాహ్నం డాక్టర్.
మధ్యాహ్నమా? ఏ టైంకి?
మీరు డాక్టరా లేకపోతే పోలీసా? అన్ని ప్రశ్నలు వేస్తున్నారు.
కూర్చోవయ్యా, చెప్పు, ఎప్పుడు తిన్నావో ఏం చేసావో?
నిన్న 12 గంటలకు తిన్నాను డాక్టర్.
12 గంటలకు తిన్నావా? సరే. ఇవాడు తగ్గిపోతుంది, వారం రోజులు ఎండలో నుంచో.
తగ్గిపోతుంది డాక్టర్.
తగ్గిపోతుంది కానీ ముందు నా ఫీజు ఇచ్చి వెళ్ళు.
తగ్గిపోతుంది డాక్టర్.
తగ్గిపోతుంది, వెళ్ళు.
తగ్గిపోతుంది డాక్టర్.
వెళ్ళవయ్యా. ఏంటో వీడు ఇలా ఉన్నాడు బాబు. Next.
Doctor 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 doctor.
అయ్యో ఏంటండి ఇలా వచ్చి కూర్చోండి, ఏంటి మీ ప్రాబ్లం?
నాకు 2 లక్షలు అప్పు ఉంది డాక్టర్, తీరుస్తారా?
అయ్యా నేనుంది మీ రోగాలు నయం చేయడానికి, మీ అప్పులు తీర్చడానికి కాదు.
నాకు ఒక ప్రాబ్లం ఉంది డాక్టర్.
ఏంటి?
ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది డాక్టర్, ఒక్కొక్కసారి బాధ వేస్తుంది డాక్టర్, ఒక్కొక్కసారి షాక్ అయిపోతున్నాను డాక్టర్.
దీన్నే నా భాషలో పిచ్చి అంటారు, అర్థమైంది.
ఏంటి డాక్టర్ ఏదో అంటున్నారు?
ఏం లేదయ్యా,
ఏంటి డాక్టర్ తెగ రాసేస్తున్నారు?
కంగారు పడకు, ఇది నీకే.
సరే డాక్టర్.
ఇదిగో ఈ వాడు తగ్గిపోతుంది.
ఏంటి డాక్టర్ సినిమా పేర్లు ఇచ్చారు?
అవి చూస్తూ మానేస్తే ఆటోమేటిక్గా నీ పిచ్చిపోతుంది.
సరే డాక్టర్.
వెళ్ళు.
వెళ్తున్నాను డాక్టర్.
వెళ్ళవయ్యా.
వెళ్తున్నాను డాక్టర్.
వెళ్ళవయ్యా బాబు.
వెళ్తున్నాను డాక్టర్.
వెళ్ళవయ్యా బాబు. ఏంటో ఈరోజు నాకు తగిలిన ప్రతి ఒక్కరు ఇలాగే ఉన్నారు. కాసేపు ఫోన్ అన్నా చూసుకుందాం. ఏంటి ఎంతసేపు అయినా పేషెంట్లు ఎవరు రావట్లేదు, ఎవరు లేరా ఏంటి? నేనన్నా పిలిచి చూస్తా. రండమ్మా, నెక్స్ట్ ఎవరు? అయ్యో ఏంటండి, ఎవరు మీరు? కూర్చోండి ఇలా. మీ బాగున్నాను.
బాగున్నా డాక్టర్?
నేను మిమ్మల్ని ఎప్పుడు చూసినట్లేనే, నేను మీకు తెలుసా?
తెలుసు డాక్టర్, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను డాక్టర్. మీరు ఫేమస్ అని కూడా విన్నాను డాక్టర్.
అవును అవును, నేను చాలా ఫేమస్. మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, దారి మధ్యలో మీకు ట్రీట్మెంట్ ఎవరు చేయలేదా?
చేశారు డాక్టర్. 14 రోజులు ఇంట్లో కూడా ఉండమన్నారు డాక్టర్.
ఏంటిది?
అదేదో కరునో కిరునో అన్నా డాక్టర్.
రే నీకు వచ్చింది కరోనా రా.
ఏ
Assistant, assistant, sanitizer, sanitizer.
చిచి చిచి నాయనో, ఏంటో ఈరోజు తగిలే కేసులన్నీ ఇలా ఉన్నాయి బాబు. చాలా జాగ్రత్తగా ఉండాలి నేను బాబు. నాయనో జాగ్రత్తగా ఉండాలి. కాసేపు ఫోన్ చూస్తా.
Hello doctor.
Hello అమ్మా, ఏంటి ఇలా వచ్చావు? కూర్చో. ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
నాకు ఒక చిన్న డౌట్ ఉంది డాక్టర్, మీరు తీరుస్తారని వచ్చాను.
ఏంటిది?
ఈ సృష్టిని చూస్తుంటే సృష్టికర్త ఉన్నాడని అర్థమవుతుంది. అసలు దేవుడు అనేవాడు మంచివాడా చెడ్డవాడా?
సరే, నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నా. నాకు తెలిసింది నేను చెప్తా విను. ఇన్నేళ్ళ నా సర్వీస్లో 1000 కోట్ల ఆస్తున్నవాడైనా సరే ఎప్పటికప్పుడు చనిపోతాడు. అలాగే 1000 రూపాయలతో జీవనం కొనసాగించేవాడైనా సరే ఎప్పటికప్పుడు చనిపోతాడు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, పాపానికి వచ్చు జీతం మరణం. అది మాత్రం గుర్తుపెట్టుకో.
అలా అయితే పాపం చేసిన వారు కదా మరణించాలి, మంచివారు కూడా ఎందుకు మరణిస్తున్నారు డాక్టర్? ఇదేం న్యాయం?
ఈ న్యాయాలు ధర్మాలు మనకేం తెలుస్తాయరా, వెళ్ళి లాయర్ని అడుగు.
అండి.
అమ్మో, ఈరోజు కూడా ఏంటో ఇలాగే అయింది.
హాయ్ లాయర్ గారు.
హాయ్ అండి, చెప్పండి, ఏ పేపర్ మీద సైన్ చేయాలి?
నాకు అలాంటివి ఏమీ వద్దండి, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, మీరు తీరుస్తారని వచ్చాను.
చెప్పండి మీ డౌట్. కూర్చోండి.
ఈ సృష్టిని చూస్తుంటే దేవుడు అనేవాడు ఉన్నాడని అర్థమవుతుంది. అలా అయితే పాపం చేసిన వారు కదా మరణించాలి, మంచివారు కూడా ఎందుకు మరణిస్తున్నారు లాయర్? ఇదేం న్యాయం?
నేను ఒక లాయర్గా చెప్తున్నాను, ఈ లోకములో నీతిమంతులు అన్నవారు లేరు, ఒక్కరు కూడా లేరు. ఇక్కడున్న వారందరూ కూడా పాపం చేసి ఉన్నారు. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు మనం చేసిన రహస్య పాపాలు, మన ఆలోచనలు అంత భయంకరం. నువ్వు పుట్టినప్పటి నుంచి ఈ క్షణం వరకు చేసిన పాపాలు ఈ స్క్రీన్ పైన చూపిస్తే నువ్వు ఇక్కడ నుంచి పారిపోతావు. నువ్వే కాదు, ఇక్కడ ఉన్న వారందరూ పారిపోతారు. ఒకరు ముఖం ఒకరు చూసుకోవడానికి సిగ్గుపడతారు. ఎందుకంటే మన ఆలోచనలు అంత భయంకరం, మన రహస్య పాపాలు అంత భయంకరం. ఖచ్చితంగా ఒక రోజున ఆ పరిశుద్ధ దేవుడు ముందర మనం అందరం నిలబడగలమా? ఖచ్చితంగా పాపానికి శిక్ష ఉంటుంది. ఇదే న్యాయం, ఇదే న్యాయం.
అంటే నేను పాపం చేశాను, నాకు శిక్ష పడుద్దా? నాకు శిక్ష పడుతుంది. ఈ శిక్ష నుండి నన్ను రక్షించేవారు ఎవ్వరూ లేరా? ఒక్కరూ లేరా? నన్ను ఎవ్వరూ ఈ శిక్ష నుంచి రక్షించరా? నేను అసలు ఏం చేయాలి? నాకేం అర్థం కావడం లేదు. ఇంత డబ్బు సంపాదించానే, ఈ డబ్బు కూడా నన్ను రక్షించదా? ఏంటిది? నీ కొరకు ఒక్కరున్నారు. మానవుడు జన్మతః పాపి. ఇంకా శరీరంతో చిన్నదో పెద్దదో పాపం చేయడం వలన ఇంకా పాపం కూర్చుకుంటున్నారు. పాపం వలన వచ్చే జీతం మరణం. శరీర మరణం అందరికీ సాధారణం. మరణం అనంతరం మానవుని ఆత్మ చేరుకునేవి రెండు స్థలాలు. ఒకటి, పాపం వలన వచ్చే నిత్య నరకం. అక్కడ అగ్ని ఆరదు, దేహం చావదు, యుగయుగాలు భయంకరమైన యాతన. ఇంకా రెండవది, పాపం లేని పరిశుద్ధుల కొరకు సిద్ధపరిచిన పరలోకం. అది ఆకలి దప్పికలు లేని రాజ్యం, కష్టాలు కన్నీళ్లు లేని గొప్ప రాజ్యం. అసలు పరిశుద్ధులు ఎవరున్నారు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. నరకం దిశగా ప్రయాణిస్తున్న మానవుని స్థానంలో పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మరణించుటకు భూమిపైకి వచ్చారు. ఒక నీతిమంతుడి కొరకు ఒకరు మరణించడం అరుదు. యేసుక్రీస్తు భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు, శత్రువుల కొరకు, యావత్తు మానవాళి కొరకు మరణించడానికి ఆ పరిశుద్ధ దేవుడు తగ్గించుకొని దీనుడై పశువుల పాకలో జన్మించాడు. ఆయనే మన పాపముల నుండి తప్పించగలిగినవాడు. నీవు పాపివని గ్రహించి క్షమాపణ వేడుకుంటే ఆయనే నిన్ను క్షమించి నరక శిక్ష తొలగించి పరలోక భాగ్యం ఇస్తారు. అంటే నన్ను రక్షించడానికి యేసయ్య ఉన్నాడు. నా కొరకు ఒక్కరున్నారు. నా కొరకు నేను పాపం చేశాను. నా పాపం నుండి తప్పించడానికి, ఆ నిత్య నరకాగ్ని నుండి నన్ను కాపాడడానికి ఆ యేసు ప్రభు పశువుల పాకలో బాలుడిగా జన్మించాడు. నేను నా పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపపడితే నాకు దేవుడు సహాయం చేస్తాడు. ఈ శిక్ష నుంచి నన్ను తప్పిస్తాడు.
నిజమే కదా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆస్తిని సంపాదించుకోవడానికి, పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోవడానికి ఎంతో ప్రాకులాడుతూ ఉంటారు. అంతేకాదు, ఎంతమందిని ఈ లోకంలో మనం సంపాదించుకున్నా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా, బంధువులను సంపాదించుకున్నా, ఎవరునూ మన మరణంలో మనతో ఎవరునూ రారు. అంతేకాదు, ఈ వాక్యం ఇలాగ సెలవిస్తుంది, ఉగ్రత దినమందు మన ఆస్తి అక్కరకు రాదు. అంతేకాదు, మనం ఈ లోకంలో ఎంతమందిని సంపాదించుకున్నా, ఎంత ధనము సంపాదించుకున్నా, ఏదియు ఎవరునూ మనల్ని మరణం నుండి తప్పించలేరు. మరి ముఖ్యంగా నిత్య నరకాగ్నిలో నుండి ఎవరును మనలను తప్పించలేరు. నీకు ఒకే ఒక మార్గం ఉంది. నీ యొక్క ప్రతి పరిస్థితిలో నీ తోడుండేవాడు, నీ యొక్క మరణంలో తోడుండేవారు ఒకరున్నారు. నీ యొక్క మరణంలో తోడుండి నీ యొక్క నరకం నుండి తప్పించి పరమునకు చేర్చేవారు ఒకే ఒక్కరున్నారు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. నీవెన్నో ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. ఈ ధనమును, ఈ యొక్క ఆస్తిని నేను సంపాదించుకుని ఎంతో నేను అనుభవించాలని నువ్వెంతో ఆశించి ఉండవచ్చు. కానీ ఏవియు మనతో రావు. ఎంతమంది బంధువులను సంపాదించుకున్నా ఎవరును మన మరణంలో చివరిగా ఎవరునూ రారు. నీవెన్నో ప్రయత్నాలు చేసి ఉన్నావేమో. ఈ దినము మన యొక్క నుచ్చిమెల్లి గ్రామంలో మన యొక్క దైవ సేవకులు ప్రియనాథ్ గారు మన యొక్క గ్రామానికి వచ్చి వాక్యాన్ని వినిపిస్తున్నారు. నీ యొక్క మార్గాన్ని తెలుసుకోవాలి, నీ యొక్క నా పాపములు క్షమించబడాలి అని అనుకుంటే ఆ మార్గాన్ని నువ్వు వెతికి ఆయనను నిజదేవుడని తెలుసుకుని నీవు జీవించు. ఈ యొక్క మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.
అయితే నేను నుచ్చిమెల్లి గ్రామానికి వెళ్ళాలి. అక్కడ ప్రియనాథ్ గారు వాక్యం చెబుతారు కదా, దానిని విని నేను ఇంకా బలపడతాను. నేను దేవుడిని తెలుసుకొని దేవుడి వెనుక నడుస్తాను.
హల్లెలూయా క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా. యేసు ప్రభువు పుట్టేను, మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చేను. మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చేను. Christmas Christmas hallelujah, Christmas Christmas hallelujah. యేసు ప్రభువు పుట్టేను, మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చేను. మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చును. గొల్లాలేమి జ్ఞానులేమి వెలుగును చూచి వచ్చితిరా. గొల్లాలేమి జ్ఞానులేమి వెలుగును చూచి వచ్చితిరి. చూచి సంతోషించి కానుకలిచ్చి వెళ్ళిరి. చూచి వచ్చి సంతోషించి కానుకలిచ్చి వెళ్ళిరి. Christmas Christmas hallelujah, Christmas Christmas hallelujah. యేసు ప్రభువు పుట్టెను, మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను. మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను. Christmas Christmas hallelujah, Christmas Christmas hallelujah. యేసు ప్రభువు పుట్టెను, మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను. మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను. Christmas Christmas hallelujah, Christmas Christmas hallelujah.
ప్రియులారా, ఇప్పుడు.